వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం ఐనవోలు మండల కేంద్రంలోని శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా రెండవ రోజు అశ్వవాహన సేవ, గవ్యాంత పూజలు, వాస్తు పూజ, పర్యాగ్నీకరణ, రుద్రహోమం, ప్రాతరౌపాసన, బలిహరణములు, పర్యాగ్నీకరణ, అష్టోత్తర శతకలశార్చన, మహన్యాసపూర్వక మహారుద్రము నిర్వహించడం జరిగిందని దేవాలయ కార్యనిర్వహణ అధికారి అద్దంకి నాగేశ్వరరావు తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం 7:30 గంటలకు శేషవాహన సేవ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ఉప ప్రధాన అర్చకుడు పాతర్లపాటి రవీందర్, ముఖ్య అర్చకులు శ్రీనివాస్, మధుకర్ శర్మ, భానుప్రసాద్, మధు శర్మ తదితరులు పాల్గొన్నారు.
బిడ్డలనిచ్చే తీరు తీరు పూజలనుందే మా ఇంటి సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మ.